పలకలని కొందరు, లేత తామర ఆకులని కొందరు, వెడల్పాటి గడ్డి పోచలని ఇంకొందరు, ఇలా తమ కంచాలుగా చేసుకుని తమ చద్ది మూటలను విప్పారట. మాటి మాటికి వ్రేలు మడిచి ఊరించుచునూరగాయలు దినుచుండునొక్కడు. ఒకని కంచములోని దొడసి చెయ్యన మృంగి చూడు లేదని నోరు సూపునొక్కడు. ఏగురార్గుర చల్దులెలమి బన్నిదమాడి కూర్కొని కూర్కొని కుడుచునొక్కడు. ఇన్ని ఉండగ పంచి ఇడుట నెచ్చలితనమనచు బంతెన గుండులాడునొకడు. కృష్ణు చూడమనుచు గికురించి పరుమ్రోల మేలి భక్ష్యరాశి మొసంగునొకడు. నవ్వునొకడు సకుల నవ్వించునొక్కడు, ముచ్చటాడునొకడు మరియు మురియునొకడు. వాళ్ళ ఆ విధంగా కూర్చుని శ్రీకృష్ణుణ్ణి మధ్యలో పెట్టుకుని చుట్టూ ఆ గోపబాలురంతా కూర్చుని ఎలా తింటూ ఉన్నారట. అందులో ఒకళ్ళు మాటి మాటికి వేలుని మడిచి ఆ వేలు మధ్యలో పెట్టుకున్న ఊరగాయని తింటూ ఉన్నాడట. ఇదిగో నా ఊరగాయ అని ఊరిస్తూ తింటూ ఉన్నాడట. ఇంకొకడు పక్కవాడి కంచంలోని ఊరగాయని చటుక్కున మృంగేసి నేను తినలా అంటున్నాడట. కావాలంటే నా నోరు చూసుకో అని నోరు కూడా తెరిచి చూపిస్తూ ఉన్నాడట. మరొకడు ఐదారుగుల చల్దులు తానొక్కడే తింటానని పందెం కాసి మరీ ఎక్కువైనా కూడా బలవంతంగా మెక్కుకుని కూరుకుని కూరుకుని మరీ తింటూ ఉన్నాడట. మరొకడు అన్నం, ఊరగాయలు, భక్ష్యాలు అన్నీ కలిపి పొర్లించి పిడచలు చేసి స్నేహం అంటే ఇదే, ఒకరికొకరు పంచుకోవాలి అంటూ అందరికీ ఇస్తూ బంతెన గుండులు ఆడుతున్నాడట. ఒకడు అదిగో కృష్ణుడు చూడు ఏం చేస్తున్నాడో అని పక్కవాడితో అని అతను కృష్ణుణ్ణి చూడగానే అతని కంచంలో ఉన్న ఇష్టమైన భక్ష్యాలను పుచ్చుకుని తినేస్తూ ఉన్నాడట. ఈ విధంగా నవ్విస్తున్నాడు ఒకడు, ఇంకొకడు నవ్వుతున్నాడు, ముచ్చటలాడుతున్నాడు ఒకడు, ఇంకొకడు మురిసిపోతూ ఉన్నాడు. ఇలా వారంతా కూడా చల్దులు ఆనందంగా వినోదంగా భుజిస్తూ ఉన్నారట. ఆ అవసరంబున ఆ సమయంలో కడుపున దిండుగా గట్టిన వలువలతో లాలిత వంశనాళంబుజొనిపి విమల శృంగంబును వేద్ర దండంబును జారి రానీక రాణీకడు ఆచంక నిరికి మీగడ పెరుగుతో మేలవించిన చల్ది ముద్దడాపలి చేత మొనయనునిచి చెలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వ్రేళ్ల సందులయందు వెలయ నిరికి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణములు నగవు నెరపి యాగభోక్త కృష్ణుడమరులు వెరగండ శైశవంబు మెరసి చల్ది గుడిసే. గోపబాలురు ఏం చేస్తున్నారో చెప్పుకున్నాం కదా, మరి మధ్యలో కూర్చున్న శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడో చూద్దాం. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ సమయంలో ఎలా ఉన్నాడు అంటే, నడుముకి దిండుగా చుట్టుకున్న వలువలలో తన పిల్లన గ్రోవిని దోపుకున్నాడట. కొమ్ముబూర, చేతికర్ర రెండింటిని ఎడమ చంకలో ఇరికించుకున్నాడు. మీగడ పెరుగుతో కలిపిన చద్ది అన్నపు ముద్ద ఎడమ అరచేతిలో పెట్టుకున్నాడు. ఇంట్లోంచి కొసరి కొసరి ఇంకొంచెం తెచ్చు అయ్యమ్మా, ఇంకొంచెం పెట్టమ్మా అని కోరి తెచ్చుకున్న ఊరగాయని కుడి చేతి వేళ్ల సందుల్లో ఇరుకుంచుకున్నాడు. సహచరులైన గొల్ల పిల్లలు నడుమున బాగా కూర్చుండి ముచ్చటలాడుతూ ఉన్నాడు. యాగాల్లో హవిర్భావాలు క్షమించాలి యాగాల్లో హవిర్భాగాలు ఆరగించే వాళ్ళంతా కూడా, దేవతలంతా కూడా శ్రీకృష్ణుడిని చూసి ఆశ్చర్యపోయేలాగా తన బాల్యాన్ని, శైశవాన్ని చూపుతూ ఆ గొల్లలతో కలిసి చల్దులు చద్ది అన్నాన్ని ఆరగిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరంధాముడు. ధన్యవాదాలు.
మీ మాటల్లో చెప్పండి.